రే, నేను లోపలికి ఎవరు రానిచ్చారా? ఆఫీసులో టీసీ ఇస్తారు, కలెక్ట్ చేసుకుని వెళ్ళు. అరే రే, what is this? అరే
మా డాడీ బాగా హర్ట్ అవుతున్నారు పండు.
పండా? పండేంటి? నేను నీ ఫ్రెండ్నా? Pandurangarao principal, give respect.
సరే కానీ మన my home అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ రేట్ ఎంత?
My home apartments లో ఫ్లాట్ రేట్ నీకెందుకు? I got my own home.
అయితే ఇది మన సెకండ్ హోమ్ అరా పండు?
అరే అరే ఏంట్రా?
చేసేవన్నీ గుడ్ సెట్ పనులు. వెనకాల గాంధీ గారి ఫోటో, ఇంట్లో ఒకటి, గ్రీన్ పార్క్లో ఒకటి, టేబుల్ కింద ఒకటి.
ఏ నువ్వెవరెక్కడ? వెళ్ళిపో.
ఇవన్నీ కవర్ చేయడానికి కరస్పాండెంట్ కళ్ళు కప్పేటాలు, డస్ట్బిన్లో క్యాష్ కుక్కేటాలు.
బాబు హ్యాండ్స్ ఇలా అయ్యమ్మా. నీకేం కావాలి బాబు?
మా నాన్న ఫేస్లో ఆనందం కనపడాలి. ఏది పిలు?
ఎందుకు మళ్ళీ పిలిపించారు?
ఎందుకేంటి సార్, బంగారం లాంటి కుర్రోడు సార్, మార్కులు రాకపోతే ఏంటి సార్? బిహేవియర్ బిహేవియర్ ముఖ్యం సార్. తండ్రి మీద ఇతనికి ఎంత గౌరవం ఉందో తెలుసా సార్? ఎందుకు సార్ గోల్డ్ మెడల్స్ ఇవన్నీ తీసుకొని చెత్తపుట్లో పడేసుకోవడానికి సార్?
ఆపండి. అడ్మిషన్ ఉందా లేదా?
అడ్మిషన్ ఉందని చెప్పడానికే కదా సార్ ఇంత స్ట్రెయిన్ అవుతున్నాను. మీ ఫేస్ లో ఆనందం చూడాలనుంది సార్.
వీడి విషయంలో నాకు ఎప్పుడూ ఆనందం ఉండదు.
ఓహో, నా తండ్రి.
College topper. College first రావక్కర్లేదు, ఫస్ట్ కాలేజీకి రా చాలు.
నీలాంటి సిండ్రెల్లా కాలేజీలో ఉండుంటే కాలేజీకి రావటం అంటే తిరిగి వెళ్ళేవాడినే కాదు.
ఏమ్రా, నన్నే కథం చేద్దాం అనుకున్నావా?
అనా
మరి ఆ పురాణపుల అశోక్ గారిని ఎందుకు కలిసావురా?
<laughs> కసాలేగా నేనెందుకు గెలుస్తానన్నా?
ఇదేంటో తెలుసా? నావిగేటర్. నీ స్కూటర్ డిక్కీలో పెట్టాను. నువ్వు ఎక్కడెక్కడికి వెళ్ళావో ఇది చెప్తుంది. నిన్న 11 గంటలకి పురాణపూల అశోక్ గడి ఇంటికి వెళ్ళింది. అక్కడి నుంచి మీరిద్దరూ ఊరసి బార్కి వెళ్ళింది. మొత్తం ఈ బుజ్జిముండే చెప్పింది. కోకా మనుషులు నమ్మడు, టెక్నాలజీని నమ్ముతాడు. ఏంటి మీరు ఆపరేషన్ చేస్తే బ్లడ్ రాదా? మా ఆపరేషన్ కూడా అంతే. కూర్చో కూర్చో.
గాంధీ హాస్పిటల్లో అమ్మాయిని ట్రీట్ చేసింది నువ్వే కదా? అమ్మాయిని ఏదైనా హోటల్లో కానీ ఇంట్లో కానీ పెట్టి ట్రీట్మెంట్ చేయగలమా?
No no no, not possible sir. పేషెంట్కి వెంటిలేటర్ కావాలి, లైఫ్ సపోర్ట్ సిస్టమ్ మీద పెట్టాలి అండ్ రెగ్యులర్గా ఎంఆర్ఐస్ తీస్తూ ఉండాలండి.
ఆపు. ఇలాంటి కేసులు సిటీలో ఎన్ని ఉంటాయి?
ఒక 10-15 ఉండొచ్చండి.
అంతేనా? ఎరా, పట్టుకోవడం పెద్ద కష్టమా? వెళ్ళి సిటీలో అన్ని హాస్పిటల్ ఎతకండి.
ఇప్పుడేం చేస్తావు? అడు.
నా బిషప్ తీసి.
అర్థమైంది.
చెక్. ఇదెలా ఉంది?
సూపర్ గేమ్, నువ్వు చాలా బ్రిలియంట్.
రేయ్, అది మేం చెప్పాలి, నీకు నువ్వు అనేసుకుంటే సరిపోదు.
సరే సరే, వెళ్ళి కాఫీ పట్టరా.
నేను ఇంట్లోకి రానిచ్చిందే ఎక్కువ, పైగా కాఫీ. పోపా, వెళ్ళి నువ్వే తెచ్చుకో.
రామ్, ఈ ఇంట్లో నీకు మర్యాద బాగా ఎక్కువ అనుకుంటా.
Your mistake అమ్మా. ఈ చెల్లెలు మాత్రం ఏమన్నా నా కోపమే రాదు.
ఏ?
నా చిన్నప్పుడు అన్నవరం వెళ్ళినప్పుడు గుడిమెట్ల మీద ఒక పసిబిడ్డ బోరు నడుస్తూ అనాథగా కనిపించింది. అది చూసి నేను ఆ పసిబిడ్డ నా చెల్లెలు కావాలని ఏడ్చి మారం చేశాను. అప్పుడు మా బాబాయ్ నా కోసం పసిబిడ్డని తీసుకొచ్చి తన కూతురుగా పెంచుకుంటున్నాడు. ఆ పాపే ఈ పాప.
ఈ విషయం తనకు తెలుసా?
ఎలా శ్రవంతి, ఇలాంటి విషయాలు ఎలా చెప్పగలుగుతాను తనతో?
Ram, you so great.
కానీ చూసావా, ఈరోజు నన్నే లెక్క చేయకుండా వెళ్తుంది. సరే ఆడు.
Let's go to my room, come.
మా అనాథ చెల్లెలు ఫ్రెండ్స్, సండే కదా, అదే యాదవ న్యూసెన్స్.
అది సరే, నువ్వేంటి కనీసం అటు తిరిగి కూడా చూడలేదు?
ఇప్పుడు చూస్తాను, వాళ్ళు తిరిగి నన్ను చూస్తారు, నా క్యూట్ ఫేస్ చూసి పడిపోతారు. తర్వాత ఎస్ఎంఎస్లు, ఎంఎంఎస్లు, లవ్ లెటర్లు, సూసైడ్ థ్రెట్స్, ఇవన్నీ అవసరమా? ఎక్స్పీరియన్స్ అమ్మా, ఎక్స్పీరియన్స్.
అవునా? నీకు అంతమంది ప్రపోజ్ చేశారా?
మరి.
Okay okay, sorry sorry. First నీకు ప్రపోజ్ చేసింది ఎవరు? ప్లీజ్ ప్లీజ్ చెప్పవా?
First Saritha.
రే, నాకిచ్చావేంట్రా? నేను నీ టీచర్ని.
పర్వాలేదు teacher, please teacher.
Too much romance.
Second?
Second
Malavika.
Malavika.
Malavika, Malavika. ఊరెళ్తున్నావా?
అవును, సమ్మర్ హాలిడేస్ కానీ మా అమ్మమ్మ గారు ఊరు వెళ్తున్నా. మళ్ళీ వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తా.
నేను రోజులు వెయిట్ చేయలేను.
సారీ రా.
పర్లేదులే, ఈలోపు నీ ఫ్రెండ్ ఉషని ఇంట్రడ్యూస్ చేసి వెళ్తావా?
There's too much violence.
వైలెన్సా?
చూసావా, నువ్వు తెరుచుకున్నావు.
అన్నయ్య.
రే అన్య, నా ఫ్రెండ్స్ వచ్చారా. వాళ్ళకి నీ గురించి ఏమీ తెలీదు. కొత్త బ్యాచ్ రా. నీ వల్ల నాకున్న పాత ఫ్రెండ్స్ అంతా కట్టయిపోయారు. సుకన్య ఫ్రెండ్స్ అయితే ఇటు పక్కకే రావటం లేదు. దయచేసి వాళ్ళ నా రూమ్కి రాకరా ప్లీజ్ అన్య. కావాలంటే నీ కాలు పట్టుకుంటాను రా.
లే లే, వెళ్ళు.
రాకూడదు మరి.
వినపడింది, వెళ్ళు.
రామ్, తని పిలు.
ఏ
పిలు
రమ్య, రమ్య
గట్టిగా.
ఏంట్రా
రా.
ఏంట్రా
తన ఫ్రెండ్స్ ని, సుకన్య ఫ్రెండ్స్ ని నువ్వేం చేసావో చెప్పమను
ఏంటి చెప్పు.
నీ ఫ్రెండ్స్ సుకన్య ఏం చేశా?
ఏంటి?
గట్టిగా.
నీ ఫ్రెండ్స్ని సుకన్య ఫ్రెండ్స్ని నేనేం చేశాను?
నన్నే అడుగుతున్నావా? సుకన్య, వీడు మన ఫ్రెండ్స్ని ఏం చేశానని అడుగుతున్నాడే.
ఏం చేశాడా? ఏరా, ఏం చేసావు నీకు తెలీదా?
అవును, వీడు ఎంత చెప్పినా వేస్తేనే.
అబ్బబ్బబ్బా.
ఇంకా వీడి కథలు వింటున్నావమ్మా?
అది కాదు నాన్న, వీడు ఫారెన్కి వెళ్లే ముందు ఆ సేట్ అంకుల్ డాటర్ని పరిచయం చేయమన్నాడు.
ఏయ్ ఆపే, ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు?
ఏ నువ్వు ఆగ్రా. చేయనందుకు వీడు అమ్మాయి దగ్గరికి వెళ్ళి నా గురించి నేను అనాథని, అన్నవరం గుడి మెట్ల మీద దొరికాను అని ఏవేవో కథలు చెప్పాడు నాన్న.
రేయ్, దీన్ని కనడానికి మీ పిన్ని కష్టపడుతుంటే బ్యాంకులోంచి 2 లక్షలు లోన్ తీసుకొచ్చి సిజేరియన్ ఆపరేషన్ చేయించాను. ఏమే?
అవును.
లేదు బాబాయ్, నేను మాట్లాడిన హిందీ ఆ సేటు పిల్లకి సరిగ్గా అర్థం కాలా.
రే రే నోరు మీరా, నీ గురించి నాకు తెలీదా? ఏయ్, ఏంటి పంచాయతీలు? బంగారం లాంటి పిల్లని పట్టుకుని సతాయిస్తున్నారు. పదండి పదండి ఇక్కడి నుంచి పదండి.
చెప్పకూడదంతా చెప్పేసి ఇప్పుడు బంగారం సింగారం అంటే ఎవరు నమ్ముతారు? శ్రవణ్.
రామ్, నేను హాస్పిటల్కి వెళ్తున్నా, నువ్వు వస్తావా? హలో, చెప్పండి డాక్టర్.
ఏమైందత్త?
ఏ ఎవరు మీరు?
స్రవంతి,
రామ్, ఇంకో 5 గంటల్లో రెండో ఇంజెక్షన్ ఇవ్వాలి.
రే బాబు, రే అర్జెంట్గా నీ హెల్ప్ కావాలరా.
ఏంట్రా?
మా హాస్పిటల్ బయట ట్రాఫిక్ కెమెరా నుంచి ఫ్రీజ్ ఫ్రీజ్. ఇప్పుడు అంబులెన్స్ ఫాలో చేసి నెక్స్ట్ ఏ ఏ సిగ్నల్స్ దగ్గర అవుతుందో చూడు.
Jubilee Hills, Panjagutta, Ameerpet, SR Nagar. SR Nagar తర్వాత ఏ సిగ్నల్ దాటలేదు. అంటే ఎస్ఆర్ నగర్లో ఉండుంటుంది.
Thanks రా బాబు.
जो भी है खानदान सबको हम उड़ा देंगे।
కోకాబాయ్,
బాస్,
అమ్మాయి బాడీ ఎక్కడ?
ముందు పేమెంట్ మాట్లాడుకుంటే.
What? Already ఇచ్చేశానుగా.
అమ్మాయి మిస్ అయితే మీ లైఫ్కే డేంజర్ అన్నారు. మీ ప్రాణం విలువ 25 లక్షలేనా?
ఎంత కావాలి?
2 crores.
Okay.
అంత ఈజీగా ఒప్పుకున్నారంటే మ్యాటర్ చాలా పెద్దదన్నమాట. 25 crores.
రేయ్, నువ్వు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు. అమ్మాయి ఆల్రెడీ చచ్చిపోయింది, నువ్వేం పీకలేవు.
<laughs> సార్, మీరు డీకే అయితే నేను కేడి. అమ్మాయిని చంపలే, సేఫ్గా ఉంచా.
రామ్,
పిచ్చి కింద ఎక్కడికి వెళ్ళావు? ఏమైంది?
నన్నెవరో ఎత్తుకుపోతున్నట్టు అనిపించి వచ్చాను. బాడీ ఇక్కడే ఉంది, చుట్టూ రౌడీలు ఉన్నారు. రామ్,
ఓయ్, ఎవడ్రా నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? అటు చూస్తావేంట్రా?
సార్, ఎందుకింత ఆలోచిస్తారు? మీకు వేరే ఆప్షన్ కూడా లేదు.
ఓకే.
సార్, మాకంత డబ్బు అవసరం లేదు సార్. మొత్తం 10 మంది ఉన్నాం. 10 కోట్లు ఇవ్వండి చాలు. ఆ అమ్మాయి ఎక్కడుందో మాకు తెలుసు సార్, మేము చంపేస్తాం.
ఇస్తాను. ముందు ఆ అమ్మాయిని చంపే.
Sir, 2 minutes, 2 minutes sir.
Ram!
ఏమైందిరా మీకు? ఎవడు ఫోన్ లిఫ్ట్ చేయడు?
అన్నా, ఇక్కడ ఎవడో వచ్చి మమ్మల్ని అందరినీ చావు కొడుతున్నాడు అన్నా.
రేయ్, ముందు దాని ఆక్సిజన్ మాస్క్ తీసేయ్. వాడిని కూడా వదలొద్దు.
ఏమైంది అత్త అదోలా ఉన్నావు? అంతా ఓకేగా?
కాదురా, ఓకే కాదు.
తనకేమైంది అత్త?
తన గురించి కాదురా, నీ గురించి. నువ్వు చేస్తుందేది నాకు ఓకే కాదు. ఇందాకేంట్రా నువ్వు పిచ్చివాళ్ళ పరిగెత్తడం ఏంటి? నువ్వేమైపోతావోనని భయం వేసిందిరా. తన కోసం చచ్చిపోతావా? చెప్పరా, చెప్పు, చచ్చిపోతావా?
అత్త తను వింటుంది అత్త.
విననీరా, నా బాధ తనకు కూడా తెలియాలి కదా. ఎక్కడుందిరా అమ్మాయి? ఎక్కడుంది?
శ్రవంతి
అమ్మా తల్లి, నీకు చేతులెత్తి దండం పెడతానమ్మా, మా వాళ్ళు వదిలే, నాకు నా బిడ్డ కావాలి. నా ప్రాణాలడ్డు పెట్టైనా నీకు ప్రాణం పోస్తాను, కానీ దయచేసి వాడితో మాత్రం ఆడుకోవద్దు.
అత్త ప్లీజ్ ప్లీజ్. Sravanthi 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 Sravanthi.
తనకేం కాదు, బతుకుతుంది.
అరే, ఇక్కడ ఎక్కువసేపు ఉండడం అంత మంచిది కాదు. అర్జెంటుగా ప్లేస్ మార్చాలి.
ప్లేసే కాదు, బండి కూడా మార్చాలి. పద. అత్త
తనని తీసుకుని మన గోడౌన్కి వచ్చేసి.
సరే అత్త. రే మన గోడౌన్ పోనీ.
అలాగే.
ఇడియట్స్, మీ వాళ్ళందరినీ చావబాద్ దాని బాడీని తీసుకెళ్ళండి. ఇంకా ఎక్కడెక్కడ తిప్పుతున్నారు?
సార్ మీరేం టెన్షన్ పడదు. కోకా అమ్మాయి స్ట్రక్చర్లో నావిగేటర్ సెట్ చేశాడు. వాడు అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్ళినా మన నుంచి తప్పించుకోలేడు. ఇదిగోండి sir navigator machine.
Yeah go.
రాని సార్. రామ్, ఒరే రామ్, కార్డ్ ప్రాబ్లం, ఓసారి ఇలా రా.
నీకు చేతులెత్తి దండం పెడతానమ్మా, మా వాణ్ణి వదిలే. నాకు నా బిడ్డ కావాలి.
Okay okay.
రేయ్, బండి తీసుకురా. రేయ్, అది నావిగేటర్ రా. వాళ్ళు మనం ఫాలో చేస్తున్నారు. ముందది పారి.